మాది వినకొండ దగ్గర, వినకొండ అయితే మళ్ళీ 35 కిలోమీటర్లు మా ఊరు కండ్రిక. మేము యాదవులం. అయితే మా పాపకి శోధన 3 సంవత్సరాల కింద వచ్చింది. 3 సంవత్సరాల కింద శోధన వస్తే షుగర్ అనే రూపంలో వచ్చింది. మేము షుగర్ ఏనని 3 సంవత్సరాల నుంచి మెడిసిన్ వాడుతున్నాం. గుంటూరు, వినకొండ, తిప్పనూరు లేదు, అన్ని ఊర్లు తిప్పినాం. అయినా కానీ షుగరు పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది, పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది. అమ్మా నేను ఈ సూదులు ఎన్నాళ్ళు వేసుకోవాలి అని బిడ్డ ఏడుస్తూ అడిగిద్ది. ఏం కాదులే అమ్మ తగ్గిపోయిద్ది అని అనేవాళ్ళం. మేము మందిరానికి వెళ్ళబట్టి 2 సంవత్సరాలు అయింది. అయితే మేమే మందిరం ఒక 6 కుటుంబాలు కలిసి మందిరం కట్టుకున్నాం మా ఊర్లో. అయితే మేము 6 కుటుంబాల వరకే పోతాం, మా ఇళ్ళల్లో ఎవ్వరు రారు. మా నాయనమ్మ అప్పట్లో మా నాయనమ్మ పోయేది. మా నాయనమ్మ తర్వాత నా తల్లిదండ్రులు, మా బాబాయిలు, మా పెదనాన్నలు, ఓన్లీ మా కుటుంబం వరకే మందిరానికి వెళ్ళేది. అయితే బిడ్డ పెరుగుతుంది తగ్గుతుంది, అట్నే మెడిసిన్ వాడుతున్నాం. ఇంగిట్ట అతాటుకు ఒక్కోసారి పడిపోయిద్ది, నరాలు అన్నీ యాడి యాడ బిగబట్టుకొని పోతాయి, కళ్ళు తేలగల్లేసిద్ది. తేలగల్లేస్తుంటే ఒక వైద్యుడి దగ్గరకు తీసుకెళ్ళి బాగు చేపించి దారాలు వేయించినాం. అట్టా ఎన్నో దారాలు కట్టించి అంతరాలు కట్టించి చాలా తిప్పలు పడ్డాము. అది పోయిన తర్వాత నెల రోజులు మించి ఇంకా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఆడో వైద్యుడా, ఏడో వైద్యుడా, ఎక్కడో వైద్యుడైతే బాగుపడిద్దా, ఎక్కడో వైద్యుడైతే బాగుపడిద్దా అనుకునేవాళ్ళం. మందిరానికి వెళ్తున్నాం కానీ మందిరానికి వెళ్తే లేట్ అయిద్దేమో, బిడ్డ దెబ్బతింటదేమో, నా బిడ్డ నాకు దక్కదేమో, మందిరానికి పోతే లేట్ అయిద్ది కదా అని ఎన్నో వైద్యుల దగ్గరికి తిరిగేవాళ్ళం. తిరుగుతుంటే నర్సాపేట దగ్గర ఇప్పర్లపల్లి అని అక్కడ వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళాం. ఆడికి తీసుకుపోయిన తర్వాత దారం వేయించిన తర్వాత ఒంటి మీదకి వచ్చిండు. ఒంటి మీదకి వచ్చి నాకు బిడ్డే కావాలి, నేను పోను, 3 సంవత్సరాలైంది నేను వచ్చి, అది షుగర్ కాదు నేను పెట్టిన జబ్బు అన్నాడు. అంటే సరేలేని ఏం చేయాలో అర్థం కాక ఆయన అడిగితే సరే నేను ఒకరోజు బాగు చేస్తానన్నాడు. సరేలేని ఆయన దగ్గరికి ఒకరోజు తీసుకెళ్ళి బాగు చేపించాం. 15 రోజులకి 1.5 లక్షలు అయినాయి బిడ్డకి. 1.5 లక్షలు అయినా కానీ బిడ్డకు ఒక కొలిక్కి రాలేదు కదా, ఏం చేయాలో అర్థం కావట్లేదని దారం వేపించి బాగు చేపించి ఇంటికి తీసుకెళ్ళాం. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇంటికి తీసుకుపోయిన నైట్కే మా అమ్మ బాప్తిజం తీసుకుంది. మా అమ్మ తెల్లారుజామున లేచి ప్రార్థన చేసుకోవాలని బైబుల్ తీసుకుంటుండేలక మా అమ్మ పడిపోయింది. బైబుల్ అందుకుంటుంటేనే ఆమె ఎరసక పడిపోయింది. అమ్మ అమ్మ అని లేయమ్మ లేయమ్మ అని మా అమ్మకి ఏసు రక్తం వేసి మంచినీళ్ళు తాపి మమ్మల్ని లేపి మంచం మీద కూర్చోబెట్టేలక మళ్ళీ బిడ్డ తేలగల్లేసింది. ఇంకా మా సొయ్యి లేదు, మాతో ఇంక చూడటం లేదు, ఏం చేయాలని అర్థం కాదు. మాకు హాస్పిటల్కి వెళ్ళాలంటే 15 కిలోమీటర్ల దూరం మా ఊరికి. ఏం చేయాలో అర్థం కాక ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకొస్తే గుండెలకు పెట్టి ఒత్తి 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 అప్పుడు స్పృహలోకి వచ్చింది.
కళ్ళు తెరిచి చూస్తుంది కానీ మమ్మల్ని చూడట్లా. అమ్మ అమ్మమ్మ పడిపోయింది చూడమ్మా చూడమ్మంటే అమ్మాయికి కళ్ళమ్మటి నీళ్ళు కారుతున్నాయి కానీ మా చూపు లేదు. ఏం చేయాలని అర్థం కాక ఆమె ఆటో పెట్టుకొని తీసుకెళ్తుంటే ఇంకా నాకు నా బిడ్డ లేదు, ఏడుతో లాస్ట్ నా కూతురు అనుకొని ఏడ్చుకుంటా మా అమ్మ మా నాన్న మా పెద్దనాన్నలు అల్లాడిపోతుర్రు. అల్లాడిపోతుంటే మాకు ఒక్కతే పాప, నా తోడ పుట్టిన వాళ్ళకి లేరు, ఈయన తోడ పుట్టిన వాళ్ళకి ఆడపిల్లలు లేరు, మాకు ఒక్కతే ఈ పాప. ఒక్కదాన్ని ఇచ్చిండు, ఒక్కదాన్ని కూడా తీసుకెళ్ళిపోతుంటా దేవుడా అని ఆటోలో ఏసయ్యా మమ్మల్ని నువ్వన్న కరుణించవా అని మొరపెట్టుకుంటూ ఏడ్చుకుంటూ వస్తుంటే మాకు అరగంట బట్టి అడవి దాటాలంటే అడవిలో పందులు 20 పందులు ఆటో కాటం వచ్చినాయి. ఇంకా సాతానుడు అడ్డుకిచ్చిండు, ఇంక నా బిడ్డ నాకు దక్కదని మొరపెట్టుకుంటూ ఏడ్చుకుంటూ హాస్పిటల్కి వచ్చినాం. హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఇంక పిడుసులు ఆగట్లా, అది కూడా నేనే పెట్టాను అంటుండు. పిడుసులు ఆగట్లేదు, బిడ్డ మా సోయి రావట్లేదు. అయితే మా ఊరికి ఇక్కడ ఏరా పరపోలు 50 మంది ముఠా వచ్చేవాళ్ళు. వాళ్ళు మా వీళ్ళ అన్నాయికి ఫోన్ చేసి ఇటు సంగతి అన్ని దిక్కులు తిరిగారు కదన్నా, మా మందిరానికి రండి, ఇది లాస్ట్ ఛాన్స్, ఈ ఒక్క ఛాన్స్ మాకు ఇవ్వండి, ఒక్కసారి చూడండి, ఒక్క సాక్ష్యం ఒక్కటి నిలబెట్టుకుంటాము, ఒక్కసారి చూడమని బతిలాడుతుండు. ఇంకా మాకు బిడ్డ లేదు, మా వల్ల కాదయ్యా గుంటూరు తీసుకెళ్ళండి అన్నారు. మళ్ళీ ఇంకా గుంటూరు తీసుకెళ్ళినా ఎటు తీసుకెళ్ళినా ఇప్పుడు 1.5 లక్షలు అయినాయి, ఎంతైనా పర్లేదు కానీ బిడ్డ దక్కేటట్లేదని 7:30 అప్పుడు కారు మాట్లాడుకొని ఏడుగురం కారు పట్టుకొని తీసుకొని ఇడికొచ్చినాం. ఈడికొచ్చేసరికి బిడ్డ మాసం లేదు అసలు. మధ్యలో అడవిలో మీకు ఈడికి రావాలన్నా కానీ అక్కడ కొండలు దాటడానికి మళ్ళీ గంట పట్టింది. ఆడ విపరీతంగా వస్తున్నాడు, ఆగట్లేదు. మా ఎనికిది మా దైవజనుడు కూడా ఎనికిది తీసుకొని వచ్చినాం. ఈడికొచ్చేసరికి 11:30, 10:30 11 అయింది. నానొచ్చిండు, ప్రార్థన చేసిండు. అప్పుడు బిడ్డ లేచి తింటవా అంటే అప్పుడు కళ్ళు తెరిచి తింటాననింది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
హల్లెలూయా.
తింటానన్నది. 20 రోజులు మెడిసిన్ ద్వారానే బిడ్డ బతికింది. ఆహారం లేదు, 20 రోజులైంది కడుపు లేక. ఈడికి వచ్చినాక తింటవా అంటే తిన్నది. 5-6 రకాల పండ్లు తిని నీళ్ళు తాగింది. నీళ్ళు తాగిన తర్వాత తెల్లారుజాముకు మళ్ళీ నాకు కళ్ళు కాని రావట్లేదని ఏడుపుకు వేసింది. అయ్యా ఇంక నీవు తప్ప మాకు మరో దేవుడు లేడు, ఇంక బాగుపడితే నువ్వు బాగుపరు, తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళని తెల్లారుజామున లేచి మా పెద్దనాన్న అందరం మొరపెట్టుకుంటూ ఏడ్చుకుంటూ కళ్ళు కాని రావట్లేదమ్మా, నాకెవరు కాని రావట్లేదని ఏడుపుకు లేచింది బిడ్డ. ఏడుపుకు లేస్తే ఏం కాదులేమ్మా, మనం దేవుడి దగ్గరకు వచ్చినాం ఏం కాదని ఏసు రక్తం పూసి కళ్ళల్లో నీళ్లు పోసి చేసిన తర్వాత ఈ 10ంటికి నాకు కళ్ళు కానొస్తున్నాయి అన్నది.
Praise The Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఇప్పుడు గంట అన్నం తినిద్ది, మంచినీళ్ళు తాగిద్ది, కొంచెం హుషారుగుంది. షుగర్ కూడా కంట్రోల్ లేకొచ్చింది 2 రోజుల మించి.
Lord.
ఆమేన్.
ఆత్మీయ తల్లిదండ్రులు మేము ఎంత దూరమో వెళ్తున్నాం కదమ్మా.
హల్లెలూయా.
మా అమ్మ మా నాన్న ఎంతో ఏడ్చిర్రు, మనం అంతా ఊరు కాదు, మీకాడ తోడెవరుంటారమ్మా, మనకి బాధలేంటి అని మా అమ్మ ఏలబడిపోయి మా అమ్మ పలకలేదు కూడా వచ్చేటప్పుడు. మా అమ్మ పలకపోతే ఇటుకొచ్చినాక అన్నాయిలు అమ్మ నాన్న ఎంతో ప్రేమ చూపించి బిడ్డ కోసం ఎంతో తపన పడి ప్రార్థన చేస్తున్నారు. బిడ్డ కొంచెం కోలుకుంది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఎండిన ఎముకలన్నీయో
తిరిగి జీవింపజేయుమయా, ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా,
యేసయ్యా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
రైట్. పాట పాడతావా, చెప్తావా? చెప్తుందా? ఓకే.
తండ్రి, నీవేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించును. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఐదో మాట, నాలుగో మాట, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి? ఐదో మాట, నేను దప్పిగొనుచున్నాను. ఆరో మాట, సమాప్తమైనది. ఏడో మాట, తండ్రి ఇదిగో నా ఆత్మను నీ చేతికి అప్పగొనుచున్నాను.
Praise the Lord.
Praise the Lord. రాజా, నీ సన్నిధిలో నేను ఉంటాను.
పాడలే.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
Praise the Lord.
నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లారు నన్ను తప్పు పట్టినా. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లారు నన్ను తప్పు పట్టినా. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా. నుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నువ్వే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
Praise the Lord. Hallelujah.
Praise the Lord.
Hallelujah.